Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ గోధుమ రవ్వతో ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా గోధుమ రవ్వ తీసుకోవాలండి. నేను 3 గ్లాసెస్ తీసుకున్నాను. అదే కొలతతో బెల్లం తీసుకోవాలండి.
ముందుగా కడాయి పెట్టుకుని బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లంలో 1 గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగించుకోవాలండి. ఇలా కరిగిన బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో ఉన్న డస్ట్ మొత్తం పోయేలా చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కరిగిన తరువాత మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ప్రసాదం డస్ట్ లేకుండా ఉంటుందండి. చూడండి ఎంత డస్ట్ వస్తుందో. మనం రైస్తో చేసుకునే ప్రసాదం కన్నా గోధుమ రవ్వతో చాలా క్విక్గా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం బెల్లం నీళ్ళు పక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని తగినంత నెయ్యి వేసుకోవాలండి. ముందుగా జీడిపప్పు కాస్త వేపుకోవాలండి. ప్లీజ్ అండి, వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. ఇప్పుడు కాస్త జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకొని ఈ విధంగా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మంచెనగపప్పు 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత గోధుమ రవ్వ యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా వేపుకోవాలి. మనం గోధుమ రవ్వలో వాటర్ యాడ్ చేయటానికి పక్కన పొయ్యి మీద నేను వాటర్ అనేది మరిగించి పెట్టుకున్నానండి. నేను 3 గ్లాసుల గోధుమ రవ్వ తీసుకున్నానండి. 3 గ్లాసుల గోధుమ రవ్వకి 9 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం వేడి నీళ్ళు యాడ్ చేసుకోవటం వల్ల మనకి ప్రసాదం తొందరగా ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా కరిగించి వచ్చుకున్న బెల్లం సిరప్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మరొకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకో ఉండాలండి. చాలా క్విక్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చండి. ఆ ప్లేస్లో కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇలాచీ పొడి, మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసి 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన గోధుమ రవ్వ ప్రసాదం రెడీ అయిపోయిందండి. చాలా క్విక్గా అయిపోతుందండి. టేస్ట్ కూడా మనకి రైస్ ప్రసాదం కన్నా చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.